హలో అండి, welcome to Saritha world. Thaatirotte నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎప్పుడు ఇంతకుముందు అయితే ట్రై చేయలేదు. ఇప్పుడు సీజన్లో మనకి తాటి పండ్లు దొరుకుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. ఎక్కువ తూర్పుగోదావరి జిల్లా సైడ్ చేసుకుంటారు. మనకు కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ నేను రెండు తాటి పండ్లు తీసుకున్నాను. రెండు పచ్చి తాటి పండ్లని పైన ఉన్న పొట్టు తీసేసి ఇలా మూడు టెంకెలు వస్తాయి కదా, మూడింటిని ఇలా సపరేట్ చేసిన తర్వాత ఈ పీచును కొంచెం చూపించే విధంగా ఇలా అని కొబ్బరి తురిమే దానిపైన వేసి ఇలా తురుముకుంటే మనకి ఈ పల్ప్ అనేది అంటే గుజ్జు అనేది ఈజీగా వస్తుంది. ఇదైనా సరే మనం డీప్ ఫ్రై చేసే స్ట్రైనర్ ఉంటుంది కదా, దానిపైన రుద్దినా కూడా మనకి ఈ గుజ్జు సపరేట్ అవుతుంది. పీచు రాకుండా ఇలా గుజ్జు మాత్రమే వస్తుంది. ఇలా వచ్చిన గుజ్జుని మొత్తం తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని కొలిచి తీసుకోవాలి. నాకు రెండు గ్లాసుల ఈ పల్ప్ అంటే గుజ్జు అనేది తాటి గుజ్జు వచ్చింది. రెండు కాయలకి రెండు గ్లాసులు వచ్చింది. దీన్ని ఒక గిన్నెలో వేసుకుని దీంట్లోకి ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకుంటున్నాను. అంటే తాటిపండు స్వీట్నెస్ని బట్టి బెల్లం వేసుకోవాలి. ఇది కొంచెం స్వీట్ మామూలుగానే ఉంది, అందుకోసం నేను ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటే మీరు కొంచెం తగ్గించుకోండి, తక్కువగా ఉంటే పెంచుకోండి. బెల్లం దీంట్లో వేసి కలిపిన తర్వాత రెండు చిటికెల ఉప్పు వేసి బెల్లం కరిగే వరకు వదిలేయండి. బెల్లం కరిగిన తర్వాత దీంట్లోకి మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ ప్లేస్లో బియ్యపు రవ్వ ఉంటుంది కదా, బియ్యం రవ్వ వేసుకుంటారు. అసలు నేను ఇడ్లీ రవ్వ వేస్తున్నాను. ఇడ్లీ రవ్వతో కూడా చాలా బాగా వస్తాయి ఇది ఈ రొట్టె అనేది. బియ్యం రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ, అంటే మనం రెండు గ్లాసుల పల్పుకి మనం గుజ్జుకి మూడు గ్లాసుల రవ్వ వేసుకోవాలి. ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకుని ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి అంత కలిసేటట్టు కలుపుకోండి. కొంచెం మీకు గట్టిగా అనిపిస్తే వాటర్ వేసి ఇలా చూపించే విధంగా కలుపుకుని దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ the fry pan కానీ లేదంటే మందంగా అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ పెట్టుకుని దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని వేడైన తర్వాత ఈవెన్గా సైడ్స్ మొత్తం అనుకున్న తర్వాత దీంట్లోకి కలిపెట్టుకున్న ఈ మిశ్రమం మొత్తం వేసుకోవాలి. ఇదంతా వేసిన తర్వాత చేత్తో చూపించే విధంగా సైడ్స్ కొంచెం నూనె కానీ నెయ్యి కానీ ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఇలా అనుకుంటూ అంత ఈవెన్గా అనుకోవాలి. ఇలా ఈవెన్గా చేత్తో అంతా రొట్టెలాగా మందంగా ఉండాలి ఈ రొట్టె అనేది. ఇలా అనుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు మగ్గనివ్వాలి. ఎనిమిది నిమిషాల తర్వాత మనకి సైడ్స్ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. మూత తీసిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మనం డైరెక్ట్గా తీస్తే రాదు కాబట్టి ఇలా పెనం పెనం కానీ లేదంటే ప్లేట్ కానీ పెట్టి దీన్ని ఉల్టా చేస్తే మనకి చాలా ఈజీగా ఊడి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. ఆల్రెడీ మనం నెయ్యి అనేది పై వరకు అనుకున్నాం కాబట్టి వేయాల్సిన అవసరం లేదు.
ఇలా పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి మరొక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు మగ్గనివ్వాలి. ఎనిమిది నిమిషాలు మగ్గిన తర్వాత ఇది మనకి లోపల కలర్ వచ్చింది లేనిది కొంచెం స్పూన్తో చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత దీన్ని ప్లేట్లో పెట్టి ఇలా రివర్స్ చేస్తే మనకి తాటి రొట్టె అనేది చాలా ఈజీగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, చూడడానికి ఎంత బాగుందో, నిజంగా టేస్ట్ అయితే అంతే బాగుంది. దీన్ని చక్కగా పీసులు కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.